పిల్లలు కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పిల్లలు కొనే ముందు నష్టపోకుండా మనకి మంచి బ్రీడ్, మనం ఫస్ట్లోనే సక్సెస్, తొలిమెట్టి మన సక్సెస్ రావాలంటే మనం ఎంచుకోవాల్సిన మార్గాలు ఏంటంటే, మనకి దగ్గరలో కానీ, లేదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, లేదా మనకు తెలుసున్న వ్యక్తుల ద్వారా కానీ, ఏదైనా సరే ఈ కోల్డ్ ఫీల్డ్లో ఏదైనా ఒక పది పిల్లలు కానీ, ఒక ఇరవై పిల్లలు కానీ, ఏదైనా సరే పిల్లలు కొనుక్కుని మా చిన్నగా డెవలప్మెంట్ అవ్వకుండా ఒక స్థాయిలో నిలబడాలంటే మొదటగా చాలా తొలిమెట్టు మనం వేసే ప్రతి అడుగు మొదటి అడుగు చాలా కరెక్ట్గా పడితేనే ఉన్న అడుగులు మనకి చాలా ఇదిగా ఉంటాయి. అదేవిధంగా ఈ కోళ్ళ విషయంలో కూడా అదే జరుగుతుంది. కావున మీరు ఎంచుకున్న మార్గంలో మీకు తెలిసిన దొడ్లో, ఎవరి దొడ్లో అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బ్రీడింగ్ విధానం ఎలాగుంది, అలాగే లైన్ మంచి సక్సెస్సా కాదా, బ్రీడర్లు ఎలాగున్నాయి, పెట్టలు ఎలాగున్నాయి, ఆ బ్రీడర్లకి పెట్టలకు వచ్చిన పిల్లలు వ్యాక్సినేషన్ ఎలాగున్నాయి, చేస్తున్నారా లేదా అనేది గ్రహించి మీరు పిల్లలు కొనుక్కున్నట్టయితే మీకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కావున డైరెక్ట్గా వెళ్ళి బ్రీడర్ని పెట్టలని చెక్ చేసుకుని ఒక నెల రెండు నెలలు లేట్ అయినా సరే ఈ బ్రీడింగ్లో ఈ పుంజులకి కానీ పెట్టలకు కానీ వచ్చిన పిల్లలు కానీ మీరు నమ్మకంగా తీసుకున్నట్లయితే దానివల్ల మీకు మీకు నమ్మకం కలుగుతుంది. మొదట మీ నమ్మకానికి మీరు నమ్ముతున్నారు కాబట్టి అతను మీకు ఇచ్చే ఆ ఫామ్ యజమాని కూడా మిమ్మల్ని నమ్మి అతని మీద నమ్మకంతో మీరు వెళ్తున్నారు. అదేవిధంగా అతను కూడా మిమ్మల్ని నమ్మకంతో మీ మీకున్న పరిచయంతో మీరు నేరుగా వెళ్ళి మీరు ఏ పిల్లలైతే ఏ బ్రీడింగ్ సెక్షన్లో ఏ బ్రీడర్కి ఏ పెట్టలు కావాలని నమ్మకంతో మీరు అడుగుతారో అతను ఇవ్వగలరో లేదన్న సమాధానం మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి అతనికి మీ మాట్లాడే విధానం అంతా కూడా మీకు నచ్చినట్లయితే మీరు ఆ పిల్లల్ని తీసుకోవడానికి అతను ఒక నెల రెండు నెలలు లేట్ అయినా సరే అటువంటి పిల్లల్ని మీరు కొనుక్కున్నట్లయితే మీకు ఎటువంటి అనుమానం లేకుండా చాలా స్వభావంగా మీరు కోడి పిల్లల్ని పెంచుకోగలుగుతారు. కావున మీకు నచ్చిన దొడ్లో ఎవరి దొడ్లో అయినా సరే నమ్మకం కలిగిన తర్వాత తీసుకోండి. Thank you friends.